హలో ఎవ్రీవన్, నేను మీ Vijayanagesh. ఈరోజు రెసిపీలో నిన్న సండే అండ్ దాంతోపాటు మృగశిరకార్తె కూడా అయిపోయింది. సో మీ ఇళ్ళలో అందరూ చేపల కూర వండే ఉంటారు. మీరేం ప్రిపేర్ చేశారనేది కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను మా ఇంట్లో చిన్న జల్ల చేపలు ఉంటాయి కదా, అవి ప్రిపేర్ చేశానన్నమాట. చాలా బాగుంది రెసిపీ కూడా, చాలా సింపుల్. నేను చేసే మెథడ్లో ఎలా ఉంటుందనేది ఒకసారి చూసేయండి. కడాయిలో మూడు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఈ మసాలా పేస్ట్ అనేది రెండు ఆనియన్స్, ఒక టమాటా అండ్ అలాగే అల్లం వెల్లుల్లి అనమాట. ఇలా మిక్సీ చేసుకొని ఫ్రై చేసుకుంటే మంచి గ్రేవీగా ఉంటుంది. అండ్ మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఈ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఈ విధంగా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ రెండు స్పూన్ల వరకు కారం, కొంచెం పసుపు అండ్ టేస్ట్కి సరిపడా అంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని మరో రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని ఇది కూడా బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా పేస్ట్ చేసుకుంటే మనకి గ్రేవీ అనేది బాగుంటుంది. సో ఇలాగా టూ మినిట్స్ మూత పెట్టేసి కుక్ చేసేసుకున్నాక మనం కడిగి పెట్టుకున్న చిన్న జల్ల చేపలు ఉంటాయి కదా, నీట్గా వాష్ చేసేసి, సో ఇవి కూడా ఈవెన్గా మొత్తం కడాయిలో పెట్టేసేయాలన్నమాట. సో ఆ తర్వాత సో మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు కుక్ చేసుకున్నాక సో మీకు తగినంత పులుసు అనేది ఇలా యాడ్ చేసుకోండి. మనకి తెలుస్తుంది కదా, ఇది కరెక్ట్గా హాఫ్ కిలో చిన్న జల్ల చేపలు. సో మీకు తగినంత పులుసు యాడ్ చేసుకొని అండ్ అలాగే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా జస్ట్ ట్యాప్ చేసుకోండి అనమాట. గరిటె పెట్టి ఏం తిప్పొద్దు. ఇక్కడ మసాలాలు ఏమి యాడ్ చేయట్లేదు, జస్ట్ జీలకర్ర మెంతుల పౌడర్ ఉంటుంది కదా, అవి ఫ్రై చేసి మిక్సీ పట్టుకున్న పౌడర్ అనమాట. సో మూత పెట్టేసి ఆ తర్వాత కొంచెం ఫ్లేవర్ కోసం కొత్తిమీర, కరివేపాకు కరివేపాకు వేయడం అస్సలు మర్చిపోవద్దు. ఫిష్ కర్రీలో కరివేపాకు అనేది చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఇలా మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు అయినా వదిలేసేయాలి. సో మనకి పులుసు ఆ ముక్కలు అనేవి బాగా కుక్ అవుతాయి అన్నమాట. జస్ట్ ఇలా ట్యాప్ చేసుకుంటే సరిపోతుంది. పర్ఫెక్ట్గా మనకు కావాల్సిన గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది వచ్చేసింది అనమాట. ఇంతేనండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి.